Hi all, welcome back to my channel Mevde cooking and vlogs. Vegetarian special mushroom curry అయితే చేస్తున్నానండి. మష్రూమ్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా మష్రూమ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మష్రూమ్స్ పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా తింటే మంచిదేనండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి మనం ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి. మరీ ఎక్కువైనా కూడా ఫ్లేవర్ మారిపోతుంది. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి టేస్ట్ సరిపడగా సాల్టు, అలాగే ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా, ఇంకా హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మసాలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వాటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. మసాలా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, మష్రూమ్స్ నుంచి అయితే వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్తోనే కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ మష్రూమ్స్లో వాటర్ ఉంటుంది కదండి, అందుకే వాటర్ యాడ్ చేయకుండానే కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకుంటే ఆ వాటర్తోనే సరిపోతుంది. మూత పెట్టి మరొకసారి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం దగ్గరగా అయింది కదా, ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి కలుపుకొని మరి కొంచెంసేపు అయితే ఇలా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే కర్రీ దగ్గర పడింది కదా, మరి కొంచెంసేపు కుక్ చేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. mushroom curry అనమాట. ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళకైతే బాగా నచ్చుతుంది మష్రూమ్స్. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా బాగా తింటారండి. ప్రోటీన్ కావాలన్నా కూడా మష్రూమ్స్ తింటే మంచి ప్రోటీన్ అయితే అందుతుంది బాడీకి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.